Hey guys, welcome back to Anshu collection. So ఈరోజు వీడియోలో మనకి డోలా సిల్క్లోనే కొంచెం వెరైటీగా ప్యాటర్న్ అనేది వచ్చిందండి. కలెక్షన్ అయితే సూపర్గా ఉందండి. సో కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. సో అవేంటనేవి చూసేద్దాం. ఫస్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మెహందీ గ్రీన్ అండి. మెహందీ గ్రీన్కి blue colour combination. Colour combination చూసారు కదా, సూపర్గా ఉందండి. చాలా డిఫరెంట్గా ఇచ్చారనమాట. సో మనకి డోలా సిల్క్లోనే ఫ్లవర్ ప్రింటింగ్ వచ్చింది. ఇక్కడ చూడొచ్చు మీరు, ఈ విధంగా లైన్స్ అనేవి ఇచ్చారనమాట సిల్వర్లో. సో శారీ అయితే సూపర్గా ఉందండి. కలర్ కాంబినేషన్ కూడా మీరు చూడొచ్చు. సో ఇదనమాట శారీ. కంప్లీట్గా శారీ ఏ విధంగా ఉందనేది చూసేద్దాం. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్ అయితే. అండ్ ఇది వచ్చేసి శారీలో ఉన్న బాడీ పార్ట్ అనమాట. చాలా బాగుందండి. మీరు ఇక్కడ చూడొచ్చు, శారీ బార్డర్ పార్ట్ ఈ విధంగా ఫ్లవర్ ప్రింటింగ్ అనేది వచ్చింది అక్కడక్కడ. మనకి నీ నుంచి నీ కింది నుంచి చూడొచ్చు, కొంచెం డిఫరెంట్గా ఇచ్చారనమాట. సో ఈ విధంగా ఉంది. సో ఇదనమాట. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా ఇచ్చారు. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉందండి. శారీ చూసారు కదా, సూపర్గా ఉందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. చాలా యూనిక్గా కూడా ఉంది. సో ఇందులో ఉన్న కలర్ ఆప్షన్స్ అన్నీ అలాగే ఉన్నాయండి. చాలా బాగుంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు, మెహందీ గ్రీన్కి బ్లూ కలర్ అంటే చాలా బాగుందన్నమాట కలర్ కాంబినేషన్ అయితే. సో ఇదన్నమాట. సో ఇందులో ఉన్న కలర్స్ ఏంటనేది చూసేద్దాం. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి యాష్ కలర్ అండి. అండ్ క్యారెట్ కలర్లో మనకి బార్డర్ అనేది ఇచ్చారు. ఇక్కడ చూడొచ్చు మీరు, జరీ అనేది మనకి సిల్వర్ బార్డర్ అనేది ఇచ్చారనమాట. చాలా బాగుంది. సో ఇప్పుడు మనం చూసే శారీస్ మొత్తం ఈ విధంగా సిల్వర్ జరీ బార్డర్లే వచ్చాయన్నమాట. చాలా బాగుంది. డోలా సిల్క్లో కొంచెం డిఫరెంట్గా అనమాట. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్ కూడాను. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి పీచ్ కలర్ అండి. పీచ్కి సో ఈ విధంగా బ్లూ కలర్లో ఇచ్చారు. కలర్ కాంబినేషన్ అయితే చాలా డిఫరెంట్గా ఉందండి. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉంది. సో ఇదనమాట శారీ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మీరు క్యాటలాగ్ చూడొచ్చు ఇక్కడ. చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ అయితే చాలా డిఫరెంట్గా ఉన్నాయి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి లావెండర్ కలర్ అండి. లావెండర్ కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్గా ఉంది. చాలా యూనిక్ పీసెస్ అనే చెప్పాలన్నమాట. చాలా అంటే చాలా డిఫరెంట్గా ఉన్నాయి. సో ఇందులో ఉన్న క్యాట్లాగ్ అనేది చూసేద్దాం. సో ఇలా ఉంటుంది శారీ అనేది అయితే. మీరు చూడొచ్చు, చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది కలర్ కాంబినేషన్స్ అయితే. ఫోర్ పీసెస్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. సో మీలో ఎవరికైనా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి. ఆన్లైన్ కొరియర్ అనేది అవైలబుల్లో ఉంటుంది. శారీ కాస్ట్ వచ్చేసి జస్ట్ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. సో ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching.